హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఈరోజు అన్నదానం చేస్తున్నామని చెప్పాం కదా. సో ఇక పనులన్నీ స్టార్ట్ చేసాము. ఇంకా మసాలాలు అయితే పట్టేస్తున్నాము. ఇక్కడ ధనియాలు వేయించేసి ఇంకా పౌడర్గా చేయమన్నది. ఇంకా ధనియాలు, నువ్వులు, పల్లీలు అయితే వేయించేసి పౌడర్ అయితే చేసేసాము. ఇంకా తీసుకొని నేను వదిన అల్లుడు ఇద్దరం కలిసి ఇంకొక టెంపుల్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ కూరగాయలన్నీ కట్ చేసేసారు వాళ్ళు. ఇంకా మాకైతే ఏం పని లేదు అక్కడ. బట్ అయినా సరే ఎవరో ఒకరు ఖచ్చితంగా అక్కడ ఉండాలి కదా అని నేను వదిన అయితే అక్కడికి వెళ్తున్నాము. అన్నయ్యలందరూ అక్కడే ఉన్నారు. బట్ అయినా సరే మేము వెళ్ళిపోయాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే కుంకుమ పూజ జరుగుతుంది. అది అయిపోయాక వెంటనే వంట అయితే స్టార్ట్ చేసింది. ఎవరి పనిలో వాళ్ళైతే చాలా బిజీ బిజీగా ఉన్నారు. మాకైతే చాలామంది హెల్ప్ చేశారు. మేమే కాకుండా ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. ఇంకా కర్రీస్ అయితే కొన్ని రెడీ అయిపోయాయి. ఇంకా నేనైతే ఇక్కడ పులిహోరకి పులుసు అయితే పిసుకుతున్నాను అన్నమాట. ఎవరి పనుల్లో వాళ్ళైతే చాలా చాలా బిజీ అయిపోయారు. ఇంకా వంటలు అంటే చాలా పనులు ఉంటాయి కాబట్టి ఇంకా చాలా వరకు చాలామంది హెల్ప్ అయితే చేశారు. మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం కొట్టింది మధ్యాహ్నం వరకు. ఇంకా మధ్యాహ్నం అయితే ఈ వంటలు స్టార్ట్ చేసాము. ఈవినింగ్ అయితే వర్షం కొడుతుందేమో అని చాలా భయపడ్డాం, కానీ ఈవినింగ్ అయితే వర్షం కొట్టలేదు. ఇంకా ఏమేమి వెరైటీస్ పెట్టానో చెప్తానన్నాను కదా. ఒకటి పాలకూర పప్పు, మసాలా వంకాయ, గుత్తి వంకాయ కర్రీ అండ్ వంకాయ టమాటా, పులిహోర, ఇంకా అప్పడాలు, పాలకూర పప్పు ఇవైతే పెట్టాము. దాంతోపాటు ఇంకా పులిహోర అయితే మెయిన్ కదా. పులిహోరతో పాటు ఇంకా స్వీట్లో మాత్రం సీర అయితే పెట్టాము. ఇంకా వంటలన్నీ ఫినిష్ అయిపోయాక ఇంటికి వచ్చేసి ఇక పూజ కోసం అని రెడీ అయిపోయాము. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. నా లుక్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నాతో పాటు మా వదిన కూడా రెడీ అయిపోయింది. ఇంకా పూజకు టైం అవుతుందని తొందర తొందరగా పూజకైతే వెళ్ళిపోయాము. ఇంకా మేము వెళ్ళిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అన్నయ్య వదినతో పాటు అమ్మ నాన్న, అమ్మ ఇద్దరు అన్నయ్యలు, నేను అందరం పూజలో అయితే కూర్చున్నాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. మాతో పాటు చాలామంది అయితే జనాలు వచ్చారు. అందులో మెయిన్ చిన్నపిల్లలు అయితే చాలా వరకు ఉన్నారు. నాకైతే మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అయిపోయేలోపు వర్షం కొడుతుందేమో అని చాలా టెన్షన్ ఉండే. ఇంకా వర్షం అయితే ఏం కొట్టలేదు. ఇంకా పూజ అయిపోగానే ఇంకా వడ్డించడం అయితే స్టార్ట్ చేసాము. మేము
మా ముగ్గురు అన్నయ్యలతో పాటు ఇంకా మా తమ్ముళ్ళు కూడా వడ్డిస్తున్నారు. ఇంకా చాలా అయితే జనాలు వస్తూనే ఉన్నారు.
ఈ అన్నదానం పెట్టడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఈ 30 ఇయర్స్లో ఎప్పుడు మాకు అవకాశం రాలేదు, మేము పెట్టలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. అసలు ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో ఏంటో, అన్నం సరిపోతుందో సరిపోదో, ఎంత జనాలు వస్తారో కొంచెం కూడా ఐడియా లేకుండే. కానీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. ఎవరిని బాధ పెట్టకుండా తిరిగి పంపించకుండా అందరికీ కడుపు నిండా భోజనం అయితే పెట్టాము. వాళ్ళు కూడా తృప్తిగా భోజనం చేశారు. మాకైతే దానికి చాలా హ్యాపీ. మాకైతే ఇంకా చాలామంది హెల్ప్ చేశారు. వంటలో కానీ వడ్డించడంలో కానీ చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకా అన్నదానానికి వచ్చిన వారందరికీ చాలా చాలా thanks అండి. మీరు రావడం వల్లే ఇది ఇంత బాగా జరిగింది. ఇంకా
వచ్చిన వారందరికీ వడ్డించిన తర్వాత, వాళ్ళు తినడం అయిపోయిన తర్వాత చివరిలో మేమైతే తిన్నాము. ఇంకా నేను, అన్నయ్యలు, వదిన, అమ్మ, మాకు వచ్చిన చుట్టాలు అందరం తినేసాము. లక్కీగా అన్నదానం అయిపోయాక వర్షం కొట్టింది. అంత దేవుడు మా వైపు ఉన్నాడని అనిపించింది మాకైతే. చాలా హ్యాపీ. మాకు ఒక టెన్షన్ ఉండేది వర్షం కొడుతుందేమోనని. ఇంకా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.